నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు అతి శక్తివంతమైన పౌర్ణమి దినమండి. ఈ రోజున అంటే 23వ తారీఖు మనకి మంగళవారం నాడు ఈ పౌర్ణమి గడియలు అనేది రావటం చాలా అద్భుతం అండి. అందువల్ల ఈ పౌర్ణమి తిథి రోజున ఒకే ఒక తమలపాకు మీద నిజంగా అమ్మవారి బీజాక్షరాన్ని రాసి మనకి ఎటువంటి సమస్య ఉన్నా కూడా అండి సమస్య తీరిందని కానీ, జాబ్ రావాలని అనుకునే వాళ్ళు జాబ్ దొరికిందని కానీ, నేను ఇప్పుడు చూపిస్తానండి ఎలా రాసుకోవాలి అనేది. అలా రాసి అమ్మవారి ముందు తమలపాకు మీద రాసి పెడితే కనుక అండి నిజంగా ఈ పౌర్ణమికి నా కోరిక తీరలేదు అనే వాళ్ళు ఎవరూ లేరండి. లాస్ట్ టైం మనకి ఒక పౌర్ణమి రోజున ఒక పరిహారం చెప్పామండి. అలా చేసిన వాళ్ళు అక్క మాకు 2 రోజుల్లోనే మా కోరిక తీరిందక్క, తమలపాకుతో చేసే పరిహారం కానీ నిమ్మకాయతో చేసే పరిహారం కానీ చాలా బాగా పనిచేస్తున్నాయి అని చెప్పి ఎంతోమంది తెలియజేస్తున్నారండి. అందువల్ల ఈరోజు ఈ పౌర్ణమికి మీరు చేయవలసింది ఏంటి అని అంటే ఒకే ఒక తమలపాకు ఉంటే చాలండి. ఆ తమలపాకుతో మీ సమస్య తీరినట్టే అనమాట. ఇలా నాకు సమస్య తీరలేదు అనేవాళ్ళు అస్సలు ఉండనే ఉండరు. ఇంకా ఆ పరిహారం ఎలా చేయాలి అనేది ఈరోజు మన వీడియోలో తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మన వీడియోస్ చూసి ఎంతోమందికి మీరు షేర్ చేయటం వల్ల వాళ్ళ దగ్గర నుంచి మంచి మంచి కమెంట్స్ వస్తూ ఉన్నాయండి. చాలామంది చూస్తున్నారు, చూడడం మటుకే కాకుండా తెలియని వాళ్ళకి కూడా వాళ్ళు పలానా వాళ్ళు చెప్పారక అందువల్ల మీ ఛానల్ చూశాను అని ప్రతిసారి మనకి మెన్షన్ చేయడం వల్ల నేను మీకు ఇలా తెలియజేస్తున్నానండి. మీ అందరికీ కూడా చాలా పెద్ద ధన్యవాదములు తెలియజేస్తున్నాను. అమ్మవారి ఆశీస్సులు అందరికీ కూడా ఉండాలండి. ఇంకా ఈరోజు పౌర్ణమి గడియలు అనేది మనకి తెల్లవారుజామున 4:26 స్టార్ట్ అయినాయండి. ఇంకా రేపు తెల్లవారుజామున 5:30 గంటల వరకు ఈ పౌర్ణమి గడియలు ఉన్నాయండి. అందువల్ల ఒక చిన్న దీపారాధన వెలిగించిన, ఒక చిన్న ఒక మంత్రాన్ని మనం అనుకున్నా కూడా ఎంతో మంచి ఫలితాన్ని వెంటనే నిమిషాల్లో మనకి జరుగుతుందండి. అందువల్ల ఇలాంటి పౌర్ణమి గడియల్ని అస్సలు ఎవరు కూడా మిస్ అవ్వకండి. నిజంగా ఈరోజు మనం చేసే ఈ పరిహారం అనేది అండి మనకు ఒక సమస్య తీరాలని అనుకున్నా, లేదంటే కనుక ఒక కోరిక మనం కోరుతూ ఉంటాము, అది ఎన్నో ఏళ్ల నుంచి జరగలేని వాళ్ళు కూడా ఈరోజు ఈ పరిహారం చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా జరుగుతుంది. తమలపాకుతో చేసే పరిహారం లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించినట్టుగా ఇంతకుముందు కూడా తమలపాకు మీద దీపారాధన పెట్టాలి అని చెప్పి మనం బాబాగారి ఛానల్లో చూసామండి. అలాగే ఈరోజు అమ్మవారి ముందు కూడా ఇలా తమలపాకుతో చేసే పరిహారం అనేది మీకు 100కి 100% మనకి ఖచ్చితంగా జరుగుతుందండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీ అందరికీ కూడా ఒక చిన్న కమెంట్ చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఆ భక్తురాలు ఏమంటున్నారు అని అంటే, హాయ్ అక్క, గుడ్ ఈవినింగ్. మీరు చెప్పినది నిజమక్క, అమ్మవారు అడిగిన వెంటనే వరాన్ని ఇస్తున్నారు, అది ఎలాంటిదైనా సరే. నాకు రైట్ హ్యాండ్ షోల్డర్ నిజంగా లాగుతూ ఉండేదక్క, అంటే పెయిన్తో తను అవస్థపడుతున్నానని చెప్తున్నారు. అమ్మకి చెప్పానక్క, వజ్రఘోషం అని అనుకున్నాను, పడుకుంటే నిజంగా చాలా రిలీఫ్గా అనిపిస్తుంది నాకు. మేము రోజు కూడా మంచి, మీరు ఇంకా ఇలాగే మంచి మంచి రెమెడీస్ని చెబుతూ ఉండాలని నేను కోరుకుంటున్నానక్క, thank you so much అని చెప్పి ఒక ఆవిడ నిజంగా అండి ఇన్స్టెంట్ రిజల్ట్ని కల్పించగలిగే అమ్మ నిజంగా ఈ కలికాలంలో మనకి అమ్మవారు మన కోసమే, మనందరి కోసం, తన బిడ్డల కోసం అమ్మవారు దిగి వచ్చారనే చెప్పవచ్చండి. మన బాబాగారి వీడియోస్లో ఎలా అయితే చూస్తూ ఉన్నామో అలాగే చాలా రిలేటెడ్గా ఉంటున్నాయి అక్క. నిమిషాల్లో నిన్నటికి నిన్న కూడా అండి ఒక చిన్న బిడ్డకి చెవి నొప్పి అంటే కనుక అమ్మవారి మంత్రాన్ని చదివాము అక్క, చెవిలో తనకి వజ్రఘోషం అని అన్నారంటండి. అన్న తర్వాత ఆ బిడ్డ చక్కగా నిద్రపోయారు. అంతవరకు కూడా ఒకటే ఏడుస్తూ ఉన్న బిడ్డకి ఆ వజ్రఘోషం అనే మంత్రం వల్ల అమ్మ కదిలొచ్చారు అని. అలాగే అండి మీకు ఎవరికైనా సరే ఎలాంటి పెయిన్ ఉన్నా సరే, హెల్త్ పరంగా కానీ లేదంటే సమస్యల పరంగా కానీ మీరు బాధపడుతూ ఉన్న వాళ్ళు వజ్రఘోషం అనే మంత్రాన్ని మటుకు మర్చిపోకండి. ఈ ఆయుధం అనేది అమ్మవారు మనందరికీ ఇచ్చిన ఒక చాలా శక్తివంతమైన ఒక ఆయుధంగా మనం పరిగణించవచ్చు. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదాం. ఈరోజు సాయంత్రం అండి, మీరు ఈరోజు ఎప్పుడైనా చేయొచ్చు, రాత్రి 12 గంటల లోపైనా సరే చేయొచ్చు. ఒకే ఒక తమలపాకు ఉంటే చాలు మీ దగ్గర. మీ చెట్టు, మీ ఇంట్లో ఒక తమలపాకు చెట్టు ఉన్నా సరే దాంట్లోంచి ఒకే ఒక ఆకు తీసుకోండి. లేదంటే బయట నుంచి కొనుక్కొచ్చినా సరే ఒకటో రెండు ఆకులు ఇస్తారు, రెండు ఆకులు తీసుకోండి. తమలపాకులు ఒకటి కొనకూడదు కాబట్టి రెండు తమలపాకులు తీసుకోండి. చక్కగా తీసుకొని వచ్చిన తర్వాత ఆ తమలపాకుని చక్కగా వాష్ చేసుకోండి. అంటే వాష్ చేయడం అంటే వాటర్తో కాదండి, మీ దగ్గర రోజ్ వాటర్ ఉంటే కనుక ఆ రోజ్ వాటర్ని పైన చల్లి చక్కగా మీరు క్లీన్ చేసుకోండి. ఆకుని క్లీన్ చేసిన తర్వాత ఆ మీరు కాడను మటుకు తీసేయాలండి. అంటే రాయటానికి ముందుగా ఏం చేస్తారు అని అంటే ఆ తమలపాకు కాడ ఉంది కదా, ఆ కాడని తీసేసేయండి. తీసేసిన తర్వాత తమలపాకుకి చక్కగా పసుపు కుంకుమ పెట్టుకోండి. ఒకే ఒక ఆకు చాలు. ఆ తమలపాకు మీద మీరు ఏం రాయాలి అనేది కూడా నేను ఇప్పుడు చూపిస్తానండి. నిజంగా ఈ తమలపాకులో చెట్టు అనేది ఎవరింట్లో అయితే ఉంటుందో నిజంగా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అనేది ఒక ఐదికంగా చెప్పబడుతుందండి. అలాగా మీ ఇంట్లో ఎవరికై ఇంట్లో అయినా సరే తమలపాకు చెట్టు ఉంటే కనుక ఇలా పరిహారం చేసుకోవడానికి ఎవరైనా అడిగినా కూడా వాళ్ళకి కూడా ఇవ్వండి ఫ్రెండ్స్, ఇంకా కూడా చాలా మంచిది. అలాగా మీరు ఇలాంటి ఒక తమలపాకును తీసుకోండి. తీసుకొని ఇందులో ఒక రెడ్ కలర్ పెన్ను తీసుకోండి ఫ్రెండ్స్. మీరు రెడ్ కలర్ పెన్ అయితే మీకు ఈజీగా ఉంటుంది, ఆ పెన్నుతో రాసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను చెప్పబోయే అమ్మవారి బీజాక్షరాన్ని రాయాలి. అది ఏంటి అని అంటే ఓం ఐం హ్రీం శ్రీం అనే ఒక బీజాక్షరాన్ని రాసి మీరు కింద సమస్య తీరింది అని చెప్పి రాయండి. ఎప్పుడు కూడా ఈరోజు మనకి పౌర్ణమి తిథి కాబట్టి చక్కగా శక్తి అనేది ఎలా అయితే మనకి ఎక్కువ అన్ని విషయాల్లోనూ ఉంటుంది. అవునంటే అవుననే జరుగుతుందండి, కాదు ఈరోజు జరగదు, నాకు జరగాలి, నాకు అప్పులు ఉన్నాయి, అప్పులు తీరాలి, అలా కాకుండా అప్పులు తీరిపోయినాయి, నాకు తాకట్లో ఉన్న బంగారం విడిపించుకున్నాను, నా డబ్బులు నాకు తిరిగి వచ్చాయి, నాకు జాబ్ దొరికింది, నేను సొంతిల్లు కట్టుకున్నాను అని చెప్పి పాజిటివ్గా అన్నీ అనుకోవాలండి. ఏదైనా ఒక సమస్య ఉందనుకోండి, సమస్య తీరింది అని రాయండి. మీకు అదృష్ట భాగ్యమే లేదని బాధపడుతున్నారనుకోండి, నాకు అదృష్టం దక్కింది, నేను అదృష్టవంతుణ్ణి, అలాగ పాజిటివ్గా రాసుకోండి. పైన ఈ బీజాక్షరాన్ని రాయండి. ఓం ఐం హ్రీం శ్రీం అనే బీజాక్షరాన్ని రాసి మీకు ఏదైతే ఒక సమస్య ఉందో అది తీరినట్టుగా రాసుకోండి. ఒక జాబ్ ఉందనుకోండి, జాబ్ దొరికింది, ఫారెన్కి వెళ్ళడానికి నాకు వీసా అప్లై చేశాను, వీసా వచ్చింది అని చెప్పి పాజిటివ్గా రాసుకోండి. అలా రాసిన తర్వాత ఆ తమలపాకుని ఈరోజు మీరు అమ్మవారి దగ్గర అంటే అండి మీరు పూజ గదిలో ఒక దీపారాధన చేస్తారనుకోండి, ఆ దీపాన్ని మట్టితో ఒక ప్రమిద ప్రమిదతో దీపాన్ని వెలిగించేటప్పుడు ఆ ప్రమిదని ఈ ఆకు మీద, ఈ తమలపాకు మీద పెట్టండి. అంటే ఇలా రాసిన తమలపాకు మీద దీపాన్ని వెలిగించండి ఫ్రెండ్స్. నెయ్యితో వేసి ఒక దీపారాధన వెలిగించి ఇలా పెట్టండి. మీరు అడుగుని ఈ తమలపాకు అడుగున ఒక ప్లేట్ ఏదైనా ఉంటే కనుక ఆ ప్లేట్ పెట్టుకోండి, లేదన్నా కూడా అలాగైనా సరే మీరు పెట్టచ్చు. నిజంగా చాలా శక్తి అండి. ఇలా చేస్తే కనుక తమలపాకు మీద అమ్మవారి బీజాక్షరాన్ని రాసి చక్కగా మా కోరిక తీరింది అని పౌర్ణమి గడియలలో మీరు అడుగుతున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ పౌర్ణమికి తీరడం అనేది 100కి 100% ఖచ్చితంగా జరుగుతుందండి. వెరీ వెరీ పవర్ఫుల్ అండి ఇది. అక్క మేము ఈరోజు దీపారాధన పెట్టడానికి మేము హాస్టల్లో ఉన్నాం అక్క, మాకు దీపాన్ని వెలిగించడానికి కుదరదని అనుకున్న వాళ్ళు, మీరు మామూలుగా హాస్టల్లో ఉన్న వాళ్ళైతే తమలపాకును తీసుకొని బీజాక్షరాన్ని రాసి మీ కోరికని రాసి ఇలాగా మీరు పూజ గదులు లేదు మీకు ఫొటోస్ ఎక్కడైనా పెట్టుకున్నామని అనుకున్నప్పుడు అక్కడ పెట్టుకోండి. లేదంటే కనుక మీరు బుక్స్లో అయినా పెట్టుకోవచ్చు. ఏదైనా ఒక లాకర్లా మీరు ఏదైనా ఒక మీ సూట్ కేస్ కానీ ఏదైనా ఉంటాయి కదా అక్కడైనా పెట్టచ్చు. లేదంటే ఒక పర్సులో అయినా సరే మీరు పెట్టుకోవచ్చు. సాధారణంగా దీపారాధన చేసే వాళ్ళైతే కనుక ఈ తమలపాకు మీద ఆ దీపాన్ని వెలిగించి అమ్మవారికి ఒక చిన్న బెల్లం ముక్క అయినా సరే మీరు ప్రసాదాన్ని పెట్టి అలాగా దీపారాధన వెలిగించుకోండి ఫ్రెండ్స్. ఆ దీపాన్ని తమలపాకు మీద పెట్టండి. నిజంగా అండి క్షణాలలో మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. తెల్లవారేసరికి అక్క మీరు చెప్పారు, నాకు నిజంగా ఏదైతే నేను అనుకున్నానో ఆ కోరిక అనేది నా సమస్య అనేది తీరింది అని. ఈ పౌర్ణమికి అంత శక్తి ఉందండి. ఇంకా ఆ తర్వాత ఆ తమలపాకుని ఏం చేయాలి అని అంటే ఈ రోజు అంతా కూడా అలాగే ఉంచేసేయండి. మీరు అంటే మీరు బుక్స్లో పెట్టుకున్న వాళ్ళ, హాస్టల్లో ఉన్న వాళ్ళు కానీ వేరే మతస్థులు కానీ ఎలాంటి వాళ్ళైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇంకా దీపారాధన చేసే వాళ్ళైతే కనుక ఈరోజు అంతా కూడా దీపం కిందే ఉంచేసేయండి ఆ తమలపాకుని. ఇంకా రేపు తెల్లవారుజామున మీరు ఏం చేస్తారనంటే నిజంగా అండి ఆ తమలపాకుని మీ ఇంట్లో సాంబ్రాణి వేసేటప్పుడు మీరు రేపైనా సరే ఎల్లుండైనా సరే మీరు ఎప్పుడైతే సాంబ్రాణి వేస్తారో ఆ సాంబ్రాణిలో ఈ తమలపాకును వేసేయండి. బయట ఎక్కడ పారేయకండి ఫ్రెండ్స్. మీరు రెండు ముక్కలు చేసేసి ఆ తమలపాకుని చించి అయినా సరే లేదంటే అట్లాగైనా సరే మీరు ఒక సాంబ్రాణి వేయలేదక్క, మాకు సాంబ్రాణి వేయటానికి ఇక క్లియర్గా మా ఇంట్లో అన్ని వసతులు లేవు అని అనుకున్న వాళ్ళు, అంటే హాస్టల్లో ఉన్న పిల్లలకి చెప్తున్నానండి, వాళ్ళు ఏం చేస్తారంటే క్యాండిల్లో అయినా సరే, అంటే ఆ ఆకు ఎండిపోతుంది తెల్లవారేసరికి కొంచెం వాడుతుంది, అలాగే మీరు క్యాండిల్ వెలిగించుకొని అయినా సరే అలాగైనా చేయొచ్చు. ఒక చిన్న ప్రమిద తీసుకొని అందులో ఒక కర్పూరం బిళ్ళ వెలిగించి అయినా సరే ఆ దాంట్లో ఈ ఆకును వేసేయండి. నిజంగా మీరు సమస్య తీరిందని అని అనుకోవచ్చండి, ఎలాంటి డౌట్ అనేది ఉండదన్నమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వరాహి.